చూస్తారా, ఇది మన ఫామ్ ఆయిల్ అయితే మనమైతే రోడ్డు పోస్తూ ఉన్నాము. ఫామ్ ఆయిల్ ఎందుకంటే ఒక ట్రాక్టర్ పోవడానికి మనకి దారి లేకపోతే మనకి ఆ ట్రాక్టర్ గెలలు, వర్షాకాలం గెలలు తీసుకురావాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ట్రాక్టర్లు అన్నీ దిగబడతాము, లేకపోతే గాళ్ళు పడటము, ఆ గాళ్ళలో వాటర్ ఆగి పామాయిల్ కూడా మరి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాటర్ ఎక్కడికక్కడ ఆగుతాయి. కాబట్టి మనం దారి అయితే ఖచ్చితంగా ప్రతి ఫామ్ ఆయిల్ అయితే గెలలు స్టార్ట్ కాగానే మనం ట్రాక్టర్, ఎందుకంటే మన గెలలు ఎక్కువ వర్షాకాలం వస్తాయి కాబట్టి ట్రాక్టర్ పొయ్యి వచ్చేటట్టు ఉండాలన్నమాట. పొయ్యి లోన తిరిగి వచ్చేటట్టు ఉండాలి. వర్షాకాలము మనకి ట్రాక్టర్లు తిరిగి రావు కాబట్టి వాటర్ వర్షాలు వస్తూ ఉంటాయి, మనం ఆ వాటర్ వచ్చినప్పుడు దాంట్లో దిగబడతా ఉంటాయి, పెద్ద ప్రాబ్లం అవుతుంది. అంటే కొంచెం గట్టి నేలలు ఉన్న కాడైతే పర్వాలేదు, వాళ్ళకి మామూలుగా దారి లెక్క చేసుకున్నా సరిపోతుంది. మామూలుగా రెడ్ సాయిలు, తర్వాత రేగడి రేగడి నేలలు ఉన్న కాడైతే ఖచ్చితంగా దారి అయితే ఉండాలి. ఎందుకంటే మన గెలలు ఎక్కువ వచ్చేది కూడా వర్షాకాలంలో వస్తాయి కాబట్టి మనం దారి కంపల్సరీ మనం పోసుకోవాలన్నమాట. అంటే చిన్నప్పుడు అవసరం ఉండదు, గెలలు ఎప్పుడైతే మనం కటింగ్ స్టార్ట్ అవుతుందో అప్పటి వరకు మనం ఒక దారి అయితే చూసుకోవాలి. మనం ఒక నాలుగైదు చెట్లకు ఒక రోడ్డు ఉండేటట్టు అయితే మనం ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. నాలుగైదు లైన్ల కాడికి ఎక్కువ ఉన్నా మళ్ళీ మనం మోయటానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక నాలుగైదు వరుసలకి మధ్యలో ఒక రోడ్డు అయితే వేసుకోవాలి. అంటే చాలా అంటే పెద్ద రైతులు కూడా ఒక నాలుగైదు సార్లకు ఒక రోడ్డు, నాలుగైదు సార్లకు ఒక రోడ్డు కంపల్సరీ అయితే ఆ ఫామ్ ఆయిల్లో ట్రాక్టర్ తిరిగి వచ్చేటట్టు అయితే ఉండాలి. లేకపోతే అయితే మనం గెలలు బయటికి తీయాలంటే సాధ్యమయ్యే పని కాదనమాట. మనం వర్షం వస్తున్నా మనం గెలలు తీయాలి. ఆ టైంలో మనం వర్షం వస్తున్నా మన గెలలు బయటికి రావాలి. కాబట్టి మనకు కంపల్సరీ ఫామ్ ఆయిల్ రైతుకైతే దారి అయితే ఉండాలి. పోయిన సంవత్సరం నాకు చాలా ఇబ్బంది అయింది. అందుకని మనం ఈ సంవత్సరం వర్షాకాలం స్టార్ట్ కాకముందే మనం ఆ రోడ్డు అయితే పోసినాం అనమాట. చూసారుగా ఇది అనమాట. ఇక్కడ నుంచి మనం పైనుంచి కిందికి మన పది సార్లు కాబట్టి మధ్యన సెంటర్లో ఒక రోడ్డు అయితే వేసినాము. అటు ఐదు సార్లు ఇటు ఐదు సార్లు వేసి మధ్యన సెంటర్లో ఒక రోడ్డు అయితే వేసినాం అనమాట. ఇట్లా మీరు కూడా ప్రతి ఫామ్ ఆయిల్ అయితే కూడా దారి అయితే అవసరము. దారి లేకపోతే లోన చాలా ప్రాబ్లం అవుతుంది. మీకు పెంట పోసేటప్పుడు కూడా ఒకవేళ పెంట ఏమైనా వచ్చినా దగ్గరలో మరియు కార్చేటట్టు చూడండి, కానీ ఫామ్ ఆయిల్లో పిచ్చి పిచ్చిగా తిప్పితే అన్ని గాళ్ళు పడతాయి. కాబట్టి మీరు ఫామ్ ఆయిల్ కూడా ఆ రోడ్డు సైడ్నే అక్కడ ఒక్కడ కుప్ప పోసుకుంటే బెటరు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పోయటం అంటే ఎండాకాలం తోలుతాం కాబట్టి పెద్దగా పడవ అనుకోండి, కాకపోతే కొంచెం మనం డ్రిప్పు ఆన్ చేయకుండా ఉండి తోలితే బెటరు. చూసారుగా ఇది అనమాట మన రోడ్డు. మనం ఫామ్ ఆయిల్ అయితే రోడ్డు అయితే పోసినాము. చూద్దాం ఇవాళ ఈ సంవత్సరం వర్షాకాలం అయితే మనకి ప్రాబ్లం రాకపోవచ్చు. ఎందుకంటే మనకి చిన్న తక్కువ వెళ్ళినప్పుడు కూడా మనకి డైరెక్ట్గా ఆటో పోవటానికి కానీ, ట్రాలీ పోవటానికి కానీ, ట్రాక్టర్ పోవటానికి కానీ, ఏది పోవటానికైనా మనకి దారి అవసరం అనమాట. ఫామ్ ఆయిల్కి దారి లేనిది ఫామ్ ఆయిల్లో పోవటం కష్టము. ఇవైతే బుర్రలు అనమాట. మనం అక్కడ వాటర్ ఆగుతాయి కదా, అక్కడ మళ్ళీ బుర్రలు కూడా వేసుకోవటానికి మనం బుర్రలు కూడా తోలటం జరిగింది. అది కూడా వేస్తాం అనమాట.